అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పడుకున్న వెంటనే చక్కటి ప్రశాంతమైనటువంటి నిద్ర పట్టాలంటే ఎలాంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో మరి ఇంచుమించు నూటిలో దాదాపు తొంభై శాతం మంది కూడా కంటి నిండా నిద్ర కరువైందంటే ఆశ్చర్యం వేస్తుంది. కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని చెప్పేసి మన పెద్దలు చెప్తుంటారు. మరి ఈ రోజుల్లో కంటి నిండా నిద్ర ఎంతమంది పోగలుగుతున్నారు? అందుకే ఆరోగ్యం కూడా ఒంటి నిండా ఉండడం లేదు, ఏదో ఒక రకమైన అనారోగ్యం. మరి ఈ నిద్ర కోసము కొంతమంది మాత్రలు వాడతారు, కొంతమంది ఇంజెక్షన్స్ వాడుతుంటారు, కొంతమంది సిరప్స్ వాడుతుంటారు, ఈ రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. ఏది ఏమైనప్పటికీ ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు దీర్ఘకాలం పాటు వాడుకోవడం వల్ల కొన్నాళ్ళకి మరి రెసిస్టెన్స్ వచ్చేసి ఆ యొక్క డోసులు కూడా పనిచేయకపోవడం చేత మరింత డోసును పెంచవలసినటువంటి అవసరం రావడము, ఈ విధంగా వాడుకోవడం వల్ల అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి వైద్యులు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో కొన్నాళ్ల పాటు మాత్రమే నిద్రను కలుగజేసేందుకు ఔషధాలని సిఫారసు చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఆ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అంత తీవ్రంగా ఉంటాయి కాబట్టి. మరి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని గురించి మనం ఆలోచించినట్లయితే ప్రకృతిలో అనేక రకాలైనటువంటి ఈ ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాలు చక్కటి నిద్ర కలిగేందుకు ఉపయోగపడతాయి. వాటిల్లో ఒక ప్రఖ్యాతమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి చక్కటి ఎఫెక్ట్ ఇచ్చేటువంటి ఒక మెడిసిన్ను మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క మెడిసిన్ తయారీకి కావాల్సిన పదార్థాలు మూడు. ఆ పదార్థాలు ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మొట్టమొదట పది గ్రాములు జాజికాయ చూర్ణం తీసుకోండి. జాజికాయలు తెలుసు కదా, నట్ మెగ్ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. పది గ్రాములు జాజికాయ చూర్ణం తీసుకోవాలన్నమాట. చాలా ఈజీగా పౌడర్ అయిపోతుంది, మనకు మార్కెట్లో ఇవన్నీ కూడా దొరుకుతాయి. జాజికాయల యొక్క చూర్ణము ఒక పది గ్రాములు తీసుకోవాలి. అట్లే రెండవ పదార్థంగా మంచి దాల్చిన చెక్క. దాల్చిన చెక్క బాగా మందంగా వండేసేసి మెలికలు తిరిగినటువంటి దాల్చిన చెక్క ఇంకా స్వచ్ఛంగా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. అలాంటి దాల్చిన చెక్క కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి అలాంటి దాల్చిన చెక్కను మందంగా ఉన్నటువంటిది నేను చెప్పినటువంటి పద్ధతిలో ఉన్నటువంటి దాల్చిన చెక్కను తెచ్చుకొని మెత్తగా దంచేసేసి పౌడర్ తయారు చేసుకొని ఒక టెన్ గ్రామ్స్ పది గ్రాములు దాల్చిన చెక్క చూర్ణం కూడా తీసుకోవాలన్నమాట. అలాగే మూడవ పదార్థంగా అశ్వగంధ చూర్ణం. ఈ అశ్వగంధ చూర్ణం ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. కాబట్టి జాజికాయ చూర్ణం పది గ్రాములు, దాల్చిన చెక్క చూర్ణం పది గ్రాములు, అశ్వగంధ చూర్ణం యాభై గ్రాములు. ఈ మూడు పదార్థాలను కలిపి మనం తయారు చేసుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి నిద్రను కలగజేసేటువంటి అద్భుతమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుంది. ఈ ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక రెండున్నర గ్రాము ఈ యొక్క చూర్ణాన్ని ఒక కప్పు గోరువెచ్చని పాలలో కలిపేసి సేవిస్తుండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి శీఘ్రమైనటువంటి సత్వరమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అలాగని చెప్పేసేసి ఏదో ఇంగ్లీష్ మందులు వాడినట్లు ఒక రోజుకు రెండు రోజులకే ఫలితాలు మాత్రం మనం ఊహించకూడదు అనమాట. ఏదైనా ప్రకృతి సిద్ధమైనటువంటి ఔషధాలు, అనేక రకాలైన ఔషధాలు, ముఖ్యంగా ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి అనేక రకాల ఔషధాలు ఇవి పనిచేసేందుకు కొంత వ్యవధి అవసరం. కాబట్టి శరీర తత్వాన్ని బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి, వాళ్ళకున్నటువంటి శరీర ప్రకృతిని బట్టి మరి ఆ యొక్క ఫలితాలు ఆధారపడి ఉంటాయన్నమాట. కొంతమందికి వారం రోజులు, పది రోజుల్లో మార్పు కనిపిస్తే, కొంతమందికి ఇంకొక రెండు మూడు రోజులు ఎక్కువ కూడా టైం పట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి మరి పట్టుదలగా నేను చెప్పినటువంటి పద్ధతిలో ఓపికగా ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి ఔషధం వాడుకోవడం వల్ల చక్కటి నిద్ర మన సొంతం అవుతుంది. అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. కాబట్టి ఇలాంటి ఔషధాలను మనం ప్రిఫర్ చేయడం మంచిది. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ ఈ యొక్క జాజికాయలో మిరిస్టిసిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంటుందన్నమాట. ఈ మిరిస్టిసిన్ అనేటువంటి రసాయన పదార్థం నిద్రను కలగజేస్తుంది. ఎలా కలగజేస్తుందంటే, నిద్రను కలగజేసేందుకు మెదడులో మెలటోనిన్ అనేటువంటి రసాయన పదార్థం యొక్క ఉత్పత్తి అవసరం. ఈ జాజికాయలో ఉన్నటువంటి మిరిస్టిసిన్ అనేటువంటి రసాయన పదార్థం మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలగజేసేటువంటి పదార్థం యొక్క ఉత్పత్తిని పెంచుతుందన్నమాట. ఎప్పుడైతే ఆ పదార్థం ఉత్పత్తి పెంచుతుందో సహజంగానే మనకు నిద్ర పట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. ఆ విధంగా జాజికాయ చాలా చక్కగా నిద్రాజనక ద్రవ్యంగా పనిచేస్తుంది. అట్లే దాల్చిన చెక్క, దాల్చిన చెక్కర కూడా సినమాల్డిహైడ్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ యొక్క సినమాల్డిహైడ్ అనేటువంటి రసాయన పదార్థం కూడా మెదడులో మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలుగజేసేటువంటి హార్మోన్ పదార్థం యొక్క ఉత్పత్తికి ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ దాల్చిన చెక్క మరొక ప్రత్యేకత ఏంటంటే, ఈ దేహంలో ముఖ్యంగా మెదడులో హ్యాపీ హార్మోన్స్ను బాగా ఉత్పత్తి చేస్తుంది. అంటే డోపమిన్ను, అదేవిధంగా గాబా, సెరటోనిన్ ఇలాంటి అనేక రకాలైనటువంటి సంతోషాన్ని, ఆహ్లాదాన్ని, ఆనందాన్ని కలగజేసేటువంటి హ్యాపీ హార్మోన్స్ను కూడా ఉత్పత్తి చేసేటువంటి అద్భుతమైన రసాయన గుణాలు, రసాయన తత్వాలు ఈ దాల్చిన చెక్కలో ఉన్నాయి. అట్లే మూడవ పదార్థంగా అశ్వగంధ చూర్ణం. దీని పేరే శాస్త్రీయంగా విథానియా సోమ్నిఫెరా, అన్య భాషలో సోమ్న అంటే నిద్రను కలగజేయడం అనేటువంటి అర్థం. నిద్రను కలగజేసేటువంటి ఔషధ గుణాలు ఇందులో నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించబడడం చేత దీన్ని విథానియా సోమ్నిఫెరా అంటారనమాట. ఈ అశ్వగంధలు కూడా విథనాలైట్స్, సోమ్నిఫెరిన్ అనేటువంటి అనేక రకాలైనటువంటి రసాయన పదార్థాలు కూడా మరి ప్రత్యక్షంగా పరోక్షంగా మెదడులో నిద్రను కలుగజేసేటువంటి హార్మోన్ ఉత్పత్తికి చాలా చక్కగా సహకరిస్తాయి. అంతేకాకుండా ఈ పదార్థాల యొక్క మరొక ప్రత్యేక గుణం ఏంటంటే స్ట్రెస్ లెవెల్స్ని తగ్గిస్తాయి. ఈ రోజుల్లో స్ట్రెస్, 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 మానసిక ఒత్తిడి, మానసిక ఒత్తిడి వల్ల దేహం అనారోగ్యం పాలవుతుంది, మనసు అనారోగ్యం పాలైపోతుంది. అదేవిధంగా మరి ఈ మానసిక ఒత్తిడి వల్ల అనేక రకాలైన జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కార్టిజాల్ అనేటువంటి శరీరానికి హాని కలుగజేసేటువంటి హార్మోన్ కూడా ఉత్పత్తి జరిగి దానివల్ల కూడా కొన్ని బీపీ, షుగరు ఇలాంటి సమస్యలు కూడా కలిగే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మానసిక ఒత్తిడి తగ్గించేందుకు ఇవి ఉపయోగపడమే కాకుండా చక్కటి ప్రశాంతమైన నిద్రను కలుగజేసేందుకు కూడా ఈ మూడు పదార్థాలు ఉపయోగపడతాయి. కాబట్టి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మరి ఈ యొక్క ఔషధాన్ని మనం చక్కగా వాడుకోవచ్చు. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఈ యొక్క చక్కటి నిద్ర కలిగేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.